నేను జమియతే ఉల్మా హింద్ అని ఒక హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఆర్గనైజేషన్ ఉంది, దానికి రిప్రజెంట్ చేస్తున్నాను. ఈ పొద్దు ఇక్కడ ముస్లిం కమ్యూనిటీ లీడర్స్, స్కాలర్స్ అందరూ జమ అయినారు. ఒక ఉద్దేశం ఏమంటే, మన అనంతపురంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్ జరగాల, హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ జరగాల. ఈ ఒక సందేశాన్ని మనము అందరినీ చెప్పేదానికి జమ అయినాము. రెండో విషయం ఏమంటే, ఇక్కడ దాదాపు మన అనంతపూర్ సిటీలో సెవెంటీ థౌజండ్ డెబ్బై వేలు ముస్లిం ఓట్స్ ఉన్నాయి. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది. అంటే ఇక్కడ ఒక ముస్లిం ఎమ్మెల్యేగా ఎప్పుడు ఎవరు ఎలక్ట్ కాలేదు. సో ఈ ఈ తూరి ముస్లిం ఎమ్మెల్యేకు ఏ పార్టీ అయినా సరే ముస్లిం ఎవరికి అయితే టికెట్ ఇస్తారో వాళ్ళను ముస్లిం గెలిపిస్తారు. ఇక్కడ ఒకవేళ ముస్లిం ఒక ముస్లింకి టికెట్ ఇవ్వకపోతే ముస్లిం ఒక క్యాండిడేట్ని ఇండిపెండెంట్గా నిలబెట్టి ముస్లిమ్స్ అతనికి గెలిపించుకుంటారు. ఇదే మన సందేశం, అంతే. ఫోన్లో మనం ఎం ఎమ్మెల్యేగా ముస్లింని క్యాండిడేట్ను టికెట్ ఇవ్వమని అడుగుతున్నాము. నేను హమీద్ హుసేన్, జమియతే ఉల్మా హింద్ రిప్రజెంటేటివ్ మాట్లాడు, హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఆర్గనైజేషన్.
అంటే మీరు స్టేట్లో ఎన్ని కావాలని ముస్లింలు డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు స్టేట్లో ఇప్పుడు స్టేట్లో చెప్పాలంటే దాదాపు స్టేట్లో according to the Muslim population పదకొండు నుంచి పన్నెండు పర్సెంట్ ఎలక్షన్ ముస్లిం పాపులేషన్ ఉంది. ఇంకా వన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో టెన్ పర్సెంట్ ఇచ్చినా కూడా ఎన్ని సీట్స్ అవుతాయి? పదిహేడు సీట్స్ అవుతాయి. మేము ఇప్పుడు అన్ని అడగడం లేదు. ఇప్పుడు మేము అడుగుతున్నామంటే అనంతపూర్ సీట్ ముస్లింకి ఇవ్వండి, అనంతపూర్ సీట్ ఇవ్వండి. కడప ఇచ్చారు, కదిరి ఇచ్చారు, మదనపల్లి ఇచ్చారు, అట్లాగే కర్నూలు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు అనంతపూర్ ఎందుకు ఇవ్వకూడదు? డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది సమా మనకు స్వాతంత్రం వచ్చి, ఇంతవరకు ఒక ఎమ్మెల్యే ఇక్కడ ముస్లిం ఎమ్మెల్యే కాలేదు. సో అందుకోసము మనం ఆ సందేశం మనం ఇవ్వేదానికి ఇప్పుడు ఇక్కడ సమావేశం.
షేక్ మహబూబ్ సాహబ్, ఖిద్మతే ఉలమా కౌన్సిల్ అనంతపూర్ నుంచి నేను రిప్రజెంటేషన్. యాక్చువల్గా సేమ్ యాజ్ జస్ట్ ఇప్పుడు చెప్పిన విషయం కానీ అది సేమ్ విషయం, నేను కూడా దాన్ని ఎండార్స్ చేస్తున్నాను. And we need a representative of Muslim as we have more population, more votes of Muslims. So any party it it may consider our request saying that they should uh, uh, they should give a ticket to a Muslim candidate. If any party is not giving it, మేమందరం కలిసి ఒక ఇండిపెండెంట్గా ఒకరిని నిలబెట్టాలా అని ఒక డెసిషన్ తీసుకున్నాము. అదే చెప్పాను.
ఖచ్చితంగా ఉంటుందా నిర్ణయం?
ఖచ్చితంగా will be abide by that.
All decision.